ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త విద్యార్థులకు గుడ్ న్యూస్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. దాని గురించి వీడియో చేయడం అనేది జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో చివరిదాకా అయితే చూడండి. చివరిదాకా చూస్తే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వస్తుంది. అలానే ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం వల్ల మరిన్ని ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అనేది వస్తున్నాయి. అలానే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అనేది రీచ్ చేసిన వాళ్ళు అవుతారు. సో వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఇంకా చెల్పాకడలో డిసెంబర్ 1న విప్లవకారులను అతి దగ్గరగా కిరాతకంగా గ్రేహౌండ్స్ పోలీసులు కాల్చి చంపారు. అప్రూవర్గా మారిన ఇన్ఫార్మర్తో భోజనంలో విషం కలిపి స్పృహ కోల్పోయిన ఏడుగురు విప్లవకారులు పడిపోయారు. అయితే వీరిని అదుపులోకి తీసుకున్న గ్రేహౌండ్ పోలీసులు వారిని చిత్రహింసలు పెట్టి అతి దగ్గరగా డిసెంబర్ 1వ తేదీ ఉదయం కాల్చి చంపారు. ఈ ఘటనలో ఏడుగురు విప్లవకారులు చనిపోయారు. ఇందులో మంగు అలియాస్ పాపన్న, జైసింగ్, భద్రు, మధు, కోటి, కరుణాకర్, జమున, కిషోర్, కామల్లు ప్రాణాలు అర్పించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఈ హత్యాకాండకు బాధ్యత వహించాలని డిసెంబర్ 9న Telangana బంద్కు పిలుపునిచ్చారు. ప్రజల కోసం పోరాడుతున్న వారిని లక్ష్యంగా చేసుకుని ఆపరేషన్ కగార్ కొనసాగిస్తున్నారని మావోయిస్టులు లేఖలో పేర్కొన్నారు. ఎన్కౌంటర్ల పేర్లతో హత్యలు చేస్తున్నారన్నారు. ఈ దారుణ మరణకాండకు నిరసనగా స్కూళ్ళు, కాలేజీలు, ఇతర ప్రభుత్వ అనుబంధ సంస్థలకు Telangana వ్యాప్తంగా ఈ నెల అనగా డిసెంబర్ 9న బంద్ పాటించాలని మావోయిస్టులు Telangana రాష్ట్ర కమిటీ పిలుపునిచ్చింది. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి thanks for watching. Please like, share and subscribe.